Hello friends, welcome to Sri Ruchi Vlogs. నేను మీ లావణ్య. ఈరోజు వీడియోలో రొయ్యల దమ్ బిర్యానీ ఎలా చేయాలో చూపిస్తాను. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఇది ఆయిల్ తక్కువ వేసి దాన్ని ఎలాగో నేను చూపిస్తాను. అంతకంటే ముందు ఎవరైనా ఫస్ట్ నా ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని లైక్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ అనే బటన్ పైన క్లిక్ చేసుకోండి. ఇప్పుడు రొయ్యలు ఒక అరకిలో తీసుకున్నాను. అరకిలో రొయ్యలు తీసుకొని పైన ఆ పుట్టంతా తీసేసుకుని పైన ఒక లేయర్ వస్తుంది కదా, అంటే బ్లాక్ కలర్గా ఉంటుంది అనమాట. దాన్ని తీసేసుకుంటే మనకి ఇసుకిసుగ్గా లేకుండా, అంటే తినేటప్పుడు కొంచెం మన్నులు తగిలినట్టు అనిపిస్తుంది అనమాట. అట్లా లేకుండా ఉంటుంది. ఆ పైన ఊరికే అలా కోసేస్తే అది నరంలాగా ఉంటుంది, వచ్చేస్తుంది అనమాట. అది డైజెస్టివ్ సిస్టమ్ అనమాట రొయ్యలకి. అది తీసేసుకుంటే మనకి ఈజీగా ఉంటుంది, తినడానికి కూడా చాలా బాగుంటుంది. రొయ్యలు క్లీన్ చేసుకున్న తర్వాత కొంచెం ఉప్పు పసుపు వేసుకొని బాగా క్లీన్ చేసేసుకోండి. అప్పుడైతే స్మెల్ రాకుండా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, నీట్గా ఉంటుంది అనమాట రొయ్యలు. ఇలా రొయ్యలు క్లీన్ చేసుకున్న తర్వాత ఒక బౌల్లో వేసేసుకొని కరివేపాకు, పుదీనా, కొత్తిమీర, పచ్చిమిర్చి, అలాగే ఉప్పు, పసుపు, కారం. ఆల్రెడీ పచ్చిమిర్చి వేసుకున్నారు కాబట్టి కారం కొంచెం 2 టేబుల్ స్పూన్లు వేసుకుంటే సరిపోతుంది. గరం మసాలా, ఫిష్ మసాలా ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒక పావు కప్ అంతా పెరుగు వేసుకుని, రొయ్యలు తక్కువ ఉన్నాయి కాబట్టి పావు కప్పు వేసుకుంటున్నా. ఇలా వేసుకున్న తర్వాత బిర్యానీ మసాలా, బిర్యానీ ఆకు వేసేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే నిమ్మరసం కూడా పిండుకోండి. పులుపు ఉంటే ఫిషెస్కి ఎప్పుడైనా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చేసుకునేటప్పటికంటే కాసేపు అలాగే వదిలేసి తింటే ఆ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా అంతా బాగా కలిపేసుకుని మ్యాగ్నేట్ చేసుకోవాలి ఒక హాఫ్ అన్ అవర్. అక్కడ రొయ్యలు మ్యాగ్నేట్ అవుతూ ఉంటే ఇక్కడ రైస్ రెడీ చేసేసుకుందాము. 1.5 గ్లాసు బాస్మతి రైస్ని తీసుకొని బాగా కడిగేసుకొని నానబెట్టుకోండి ఒక 10 నిమిషాలన్నా. నేను చేస్తున్నది AMC కుక్వేర్స్లో కాబట్టి నానబెట్టాల్సిన అవసరం లేదు. అలాగే కడిగేసుకుని రెడీ చేసేసుకోవచ్చు అనమాట. AMC కుక్వేర్స్లో చేసుకోవడం చాలా మంచిది హెల్త్కి. అల్యూమినియం పాత్రలు వాడేదానికంటే ఇలా AMC cookwares వాడుకోండి, ఇన్ఫెక్షన్ అనేది ఉండదు, త్వరగా అయిపోతుంది. ఆయిల్ లెస్లో కూడా మనం చేసుకోవచ్చు. వెజిటేబుల్స్ ఆయిల్ లేకుండా ఫ్రైస్ చేసుకోవచ్చు, అలాగే ఆయిల్ లేకుండా వాటర్ లేకుండా బాయిల్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు చూడండి, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ నెయ్యి లేదా ఆయిల్ వేసుకొని ఫ్రైడ్ ఆనియన్స్ అంటే ఆనియన్స్ ఒక అరకప్పు తీసుకొని బాగా వేయించుకొని పక్కన తీసేసుకొని అందులోనే మనం కడిగి పెట్టుకున్న రైస్ని వేసేసుకొని మసాలా దినుసులన్నీ వేసేసుకోండి. లైక్ ఏలకులు, అలాగే షాజీరా ముఖ్యంగా వేసుకోండి. చెక్క, లవంగాలు, మరాఠీ మొగ్గ, జాపత్రి ఇవన్నీ వేసుకొని కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి వేసేసుకొని దీంట్లో టేస్టీ సాల్ట్ వేయాల్సిన అవసరమే లేదు బిర్యానీకి. అలాగే ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ వేస్తే చాలు. తగినంత ఉప్పు వేసుకొని ఇక్కడ చూడండి, మీటర్ అనేది 98 డిగ్రీకి వస్తే సరిపోతుంది. అంత ఎక్కువ సేపు కూడా కుక్ అవ్వాల్సిన అవసరం లేదు. వాటర్ కూడా ఒక గ్లాస్కి 1.5 గ్లాస్ వేసుకుంటే సరిపోతుంది. మనకి 100% ఉడకాల్సిన అవసరం లేదు రైస్. 70% లేదా 80% కుక్ చేసుకుంటే సరిపోతుంది.
చూడండి ఎంత త్వరగా అయిపోయిందో. అది మ్యాగ్నేట్ అయికొందుకే మనం రైస్ రెడీ చేసేసుకున్నాము. ఇంకొక దాంట్లో ఉంచుకొని దాంట్లోనే మనము రొయ్యలు అనేది వేయించుకోవచ్చు. ఒకే పాట్లో మల్టిపుల్గా యూస్ చేసుకోవచ్చు అంటే AMC కుక్వేర్స్లో. AMC కుక్వేర్స్లో ఏదైనా డౌట్ ఉంటే నేను స్క్రీన్ పైన నెంబర్ ఇస్తున్న, కాంటాక్ట్ చేయండి, ఫుల్ డీటెయిల్స్ అనేది తెలుసుకోండి. ఇంకా చాలా వీడియోస్ పెట్టాను నేను AMC cookwares గురించి, అది కూడా మీకు ఏమైనా కావాలి అనుకుంటే చూడండి. ఇప్పుడు ఆ పాట్లో రొయ్యలు ఎత్తి వేసేసి ఆయిల్ వేయాల్సిన అవసరం లేదు. చూడండి నేను ఫస్ట్లో ఎంతైతే ఆయిల్ వేసుకున్నానో అంతే బాగా ఫ్రై చేసేసుకున్న తర్వాత ఈ బియ్యాన్ని అందులోనే వేసేసుకోండి. మనం తక్కువ రొయ్యలు కాబట్టి మనము లేయర్ లేయర్గా వేయాల్సిన అవసరం లేదు. కొంచెమే రొయ్యలు కాబట్టి రైస్ కూడా కొంచెమే కాబట్టి అలాగే దమ్ చేసుకుందాం. ముందుగానే ఉడికించిన రైస్ని ఇందులో వేసేసుకుని రొయ్యలు బాగా ఫ్రై అయిన తర్వాత కొంచెం గ్రేవీగా ఉంది, లేకపోతే కింద మాడిపోతుంది మీరు చేసుకునేటప్పుడు. ఇలా వేసుకొని కొత్తిమీర, పుదీనా, ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకొని మీరు కలర్ వాడే బదులు పాలలో పసుపు వేసుకొని ఇలా పైన కలర్ లాగా వేసేసుకోవచ్చు. అది హెల్తీగా మనం చేసుకున్నట్టు ఉంటుంది. చూడండి కలర్స్ ఫుడ్ కలర్ అవన్నీ వాడే బదులు ఇవి చేసుకోండి. 2 ఎగ్స్ బాయిల్ చేసుకుని అందులో పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ దమ్ చేసుకొని చూడండి ఆవిరి అలాగే పైకి వచ్చినప్పుడు తీసేసుకోవాలి. లేకపోతే అలాగే మూత పెట్టేసి ఒక 2 నిమిషాలు పక్కన పెట్టేసి తర్వాత తినండి. ఆ ఫ్లేవర్ అనేది రైస్కి కానీ రొయ్యలకు కానీ చాలా బాగా పడుతుంది. చూడండి రెడీ అయిపోయింది. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఈ రొయ్యలు మనకి ఎక్కువ ఉంటేనే మనకి రైస్లో కనిపిస్తాయి, తక్కువ ఉంటాయి కాబట్టి మనం ఎత్తుక్కోవాల్సి వస్తుంది. ఈ రొయ్యల్ని బాగా కలిపేసుకొని మనం వేడి వేడిగా ఏదైనా గ్రేవీ టైప్ చేసుకొని కర్రీస్ లేకపోతే ఉట్టిదే కూడా తినచ్చు, చాలా బాగుంటుంది. రొయ్యలు, ఆనియన్స్ అలా నిమ్మరసం పిండుకొని ఎగ్ నంచుకొని తింటూ ఉంటే సూపర్ ఉంటుంది. ఇంకొకటి పచ్చిమిర్చి అవన్నీ పక్కన పెట్టేస్తారు. అలా పెట్టకుండా పచ్చిమిర్చి, ఆనియన్ అలాగే రొయ్యలు కొంచెం రైస్ పెట్టుకొని తింటూ ఉంటే సూపర్ టేస్ట్ ఉంటుంది అనమాట. తినే దాంట్లో కూడా ఒక కళ ఉంటుంది కదా, నాకైతే చాలా ఇష్టం అనమాట. కొంచెం కొంచెంగా బాగా నమిలి తినండి, ఇంకా సూపర్గా ఉంటుంది. మీకు ఆస్వాదిస్తూ తినాలన్నమాట ఫుడ్ని. చూడండి ఎంత సింపుల్గా చేసేసుకున్నామో. మరి మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో తప్పకుండా కమెంట్ చేసి వీడియోని లైక్ చేసి షేర్ చేయండి.